You know, we have a desperate desire, a tremendous desire to be accepted.
మనము ఇతరుల చేత అంగీకరించబడాలనే ఎంతో తీవ్రమైన కోరికను కలిగి ఉంటాం.
And it's because we want to be accepted by our fellow human beings that we wear masks. We pretend.
మన తోటి మానవుల చేత మనము అంగీకరించబడాలని మనం ముసుగు ధరించుకుంటాం, లేకపోతే నటిస్తాం.
What is the solution for all this? Jesus came to provide a solution for the entire failure of Adam and Eve, which has come down to us today.
మరి దీనికి పరిష్కారం ఏంటి? ఆదాము అవ్వల నుండి పతనమైన ఈ సమస్యకు పరిష్కారం ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చారు.
And the solution is to find acceptance before God. When we know that God has accepted us totally and we have become His children, even though there are so many imperfections still in us, He's accepted us.
దానికి పరిష్కారం ఏంటంటే దేవుని చేత అంగీకరించబడటమే. నాలో ఎన్ని బలహీనతలున్నా, నేను ఎంత అసంపూర్ణంగా ఉన్నా దేవుడు నన్ను అంగీకరించాడు అని తెలుసుకోవటమే.
When we are sure of that, we are finished with seeking for acceptance from men.
ఆ నిశ్చయత మనకు కలిగినట్లయితే మనుషుల చేత మనం అంగీకరించబడాలనే కోరిక నుండి మనం తప్పించబడతాం.
That's the answer, that we seek for acceptance from men only because we're not sure that God's accepted us.
దానికి పరిష్కారం ఇదే. మనం మనుషుల అంగీకారాన్ని ఎందుకు చూస్తాము అంటే దేవుడు మనల్ని అంగీకరించాడు అన్న విషయం మనకు తెలియదు.
So I want to say to you, my friend, when you're absolutely sure God's accepted you, you'll never again seek for acceptance before men.
నా స్నేహితుడా, నేను నీకు ఒక విషయం చెప్తూ ఉన్నాను. దేవుని చేత నీవు అంగీకరించబడ్డావు అనే సంపూర్ణమైన నిశ్చయత నీకున్నట్లయితే ఇంకెప్పుడు కూడా నీవు మనుషుల చేత అంగీకారం పొందాలి అని చూడవు.
All of us human beings, we grow up insecure in our relationship with God.
మానవులందరము కూడా మనం ఎలా పెరిగాము అంటే దేవుని దగ్గర అభద్రతా భావంతో పెరిగాము.
And that's the root cause of so many sins.
అనేక పాపములకు మూల కారణం ఇదే.
That's what produces competition, even among believers. That's what produces jealousy when God seems to have blessed somebody with things that you don't have.
అందుకోసమే అనేక మంది విశ్వాసుల మధ్య కూడా ఎంతో పోటీతత్వం ఉంటుంది. నీకు లేనిది వేరే వాళ్ళకు దేవుడిచ్చినప్పుడు నీకు అసూయ కలుగుతుంది.
And all this comes from an insecure relationship with God.
ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయంటే దేవునితో నీ సంబంధం అనేది ఎంతో అభద్రతతో కూడుకొని ఉంది.
I'm not sure that God is happy with me.
దేవుడు నన్ను బట్టి సంతోషంగా ఉన్నాడో లేదో కూడా నాకు తెలియదు.
There are a lot of preachers who add to this by preaching a message that brings guilt upon people.
దీనికి తోడు అనేక మంది బోధకులు ఏం చేస్తారంటే నీవు అపరాధ భావంలోనికి వెళ్ళేటట్లుగా వాళ్ళు ఇంకా బోధలు చేస్తూ ఉంటారు.
Guilt is the way by which many cult leaders control people in their cults.
అనేక మంది తప్పుడు మత శాఖలకు సంబంధించిన వాళ్ళు ఏం చేస్తారంటే మనుషుల్లోని ఆ అపరాధ భావాన్ని ఉపయోగించుకొని వాళ్ళను నియంత్రిస్తూ ఉంటారు.
Make them feel guilty. Because when a person feels guilty, he is weak, and you can control him, you can manipulate him.
ప్రజలను అపరాధ భావంలోనికి నెట్టివేసి అప్పుడు వాళ్ళు ఏమవుతారంటే వాళ్ళు ఎంతో బలహీనులుగా అవుతారు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని నియంత్రిస్తుంటారు, వాళ్ళని మార్చివేస్తుంటారు.
So a lot of preaching is to make people feel guilty.
కాబట్టి అనేక చోట్ల మనం బోధలను చూసినప్పుడు ఎలా ఉంటాయంటే మనుష్యులు అపరాధ భావంలోనికి నెట్టివేయబడేటట్లు అవి ఉంటాయి.
Do something because you feel guilty.
నీవు అపరాధంతో ఉన్నావు కాబట్టి నువ్వేదో ఒకటి చెయ్యి.
And the preaching is directed to that, in that direction. Why don't you do this? Why can't you do this? The fellow feels guilty and he does it.
ఆ బోధ కూడా ఇలానే చేస్తూ ఉంటారు. నువ్వు అదెందుకు చేయవు, ఇదెందుకు చేయవు అని వాళ్ళు బోధిస్తూ ఉంటారు. అప్పుడు ఆ మనుష్యుడు ఏంటంటే ఎంతో అపరాధ భావంలోనికి వెళ్ళి చేసేస్తాడు.
This is what the Bible calls a dead work.
దీన్నే బైబిలు మృతమైన క్రియలు అని పిలుస్తుంది.
It's not done out of love for the Lord. It's not done spontaneously. It's done under the pressure of guilt.
ఈ విధమైన పనులు దేవుని మీద ప్రేమతో వాళ్ళు చేయరు, లేక స్వచ్ఛందంగా చేయరు, కానీ ఎంతో అపరాధ భావంతో నలిగిపోయి వాళ్ళు చేస్తూ ఉంటారు.
I want to say to you that God doesn't want you to serve Him like that. He doesn't want you to do anything out of a sense of guilt.
కాబట్టి నేను మీతో చెప్తుంది ఏంటంటే మీరు ఇటువంటి భావంతో, అపరాధ భావంతో దేవునికి సేవ చేయాల్సిన అవసరం లేదు. దేవుడు ఇలా చేయమని కూడా మిమ్మల్ని అడగడు.
Jesus said, if you love me, keep my commandments. Not if you feel guilty, keep my commandments.
దేవుడు ఏం చెప్పాడంటే మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొనమని చెప్పాడు, కానీ మీరు అపరాధ భావంతో ఉన్న ఎడల నా ఆజ్ఞలను గైకొనుడి అని ఆయన చెప్పలేదు.
So the solution comes back to not hiding from God. Don't go behind trees or go behind anything, but come straight before Him. What Adam should have done as soon as he sinned was to run up to God and say, oh God, <clears throat> I'm sorry I slipped up. Please forgive me.
కాబట్టి ఇక్కడ పరిష్కారం ఏంటంటే దేవుని నుండి పారిపోయి దాక్కోవటంలో లేదు, కానీ దేవుని దగ్గరికి ఎదురుగా వచ్చి మన పరిస్థితిని చెప్పటంలోనే ఉంది. ఆదాము ఈ విధంగా చేసి ఉండాల్సింది, అవును ప్రభువా నేను తప్పిపోయాను, నన్ను క్షమించు అని దేవుని దగ్గర ఎదురుగా వచ్చి ఉండాల్సింది.
He'd have discovered that God loves him and accepts him.
ఆ విధంగా చేస్తున్నట్లయితే దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నన్ను అంగీకరించాడు అనే విషయం ఆయన తెలుసుకునేవాడే.
Now, when we, when Adam <clears throat> tried to hide from God, one of the results was that he begins to accuse his wife.
ఆదాము దేవుని దగ్గర నుండి పారిపోయి దాక్కున్న తరువాత ఫలితం ఏమైందంటే తన భార్య మీద నేరారోపణ చేయటం మొదలుపెట్టాడు.
When a man's relationship with God is broken, it immediately breaks his relationship with other people.
దేవునితో మానవ సంబంధం అనేది తెగిపోతే ఇతర మనుషులతో కూడా సంబంధం తెగిపోతుంది వెంటనే.
And that's why the Bible says we can test our relationship with God by our relationship with other people.
అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే దేవునితో నీ సంబంధాన్ని పరీక్షించుకోవాలంటే మనుషులతో నీ సంబంధం ఎలా ఉందో దాని ద్వారా పరీక్షించుకోవచ్చు.
I can imagine that I love God tremendously. But John says in First John chapter four, if you can't love a brother whom you can see, don't imagine that you can love a God whom you cannot see. That is impossible.
దేవునితో నాకు సంబంధం బాగా ఉందని నువ్వు అనుకోవచ్చు, కానీ యోహాన్ రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో యోహాన్ ఈ విధంగా చెప్తున్నాడు, నీవు చూచుచున్న నీ సహోదరుని నీవు ప్రేమించని ఎడల నీవు చూడలేని దేవుణ్ణి నువ్వు ఎలా ప్రేమించగలవు? ఇది అసాధ్యం.
How can you love a God whom you cannot see when you can't love this brother whom you can see with your own eyes?
నీ సొంత కళ్ళతో నువ్వు చూస్తున్న నీ సహోదరుడినే నువ్వు ప్రేమించలేవు, మరి నువ్వు చూడని దేవుడిని నువ్వు ఎలా ప్రేమించగలవు?
We see the same thing here. As soon as Adam's relationship with the Lord was broken, his relationship with Eve was broken too.
ఇదే విషయాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆదాముకి దేవునితో ఉన్న సంబంధం తెగిపోయిందో, హవ్వతో కూడా ఉన్న సంబంధం తెగిపోయింది.
And not only broken, he begins to accuse her.
ఆ సంబంధం తెగిపోయిన వెంటనే ఆదాము ఏం చేస్తున్నాడంటే హవ్వ మీద నేరారోపణ చేస్తున్నాడు.